ఇప్పుడు నేను చేయబోయే వంట ఏంటంటే చికెన్ లాలిపాప్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, పసుపు, కారం, ధనియాల పౌడర్ అండి, గరం మసాలా పౌడరు, జీరా పౌడరు, పెరుగు వేద్దాం, కొంచెం కార్న్ఫ్లోర్ అండి, కొద్దిగా ఒక నిమ్మకాయ పిండేసుకుంటే ఈ లాలీపప్పుల్ని ఇందులో వేసుకొని ఒకటి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఓకేనండి. ఇవిగో మన లాలీపప్పులు చక్కగా వేగాయి. Misan Vantilluలో లాలీపప్పులు రెడీ అయిపోయాయి. మరి హాయ్ అండి. హాయ్ అని ఎందుకన్నానని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చేయబోయే వంట ఏంటంటే చికెన్ లాలీపాప్. పిల్లలందరికీ ఇష్టం కదా, అందుకని పిల్లల కోసం హాయ్ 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 అంటున్నాను అనమాట నేను. కాబట్టి ఈరోజు మనం చికెన్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడే కూర్చొని మాట్లాడుకునే కంటే కిచెన్లోకి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం, సరేనండి? పదండి, మనం మిసాన్ వంటింటికి వెళ్ళిపోదాం. ఇదిగోనండి, మనం ఇవాళ లాలీపాప్స్ చేసుకుందాం అనుకున్నాం కదా, మనం వంటింట్లోకి వచ్చేసాము. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, పసుపు, కారం, ఉప్పు అండి చూసుకొని వేసుకోవాలి. మరి ధనియాల పౌడర్ అండి, కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, జీరా పౌడరు. ఓకేనండి. ఇప్పుడు మనం కొంచెం పెరుగు వేద్దాం, కొంచెం కార్న్ఫ్లోర్ అండి, కొద్దిగా ఒక నిమ్మకాయ పిండేసుకుంటే అంతే. మనం కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట.
A few moments later.
నిమ్మకాయ కూడా పిండేసాను. ఇప్పుడు మనం ఈ లాలీపప్పుల్ని ఇందులో వేసుకొని ఒకటి, అబ్బో, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, అమ్మ పది ఉన్నాయండి. పది మంది ఒక మనిషికి ఒకటి తీసుకున్నా చక్కగా తినొచ్చు వీటిని. సో కాసేపు అలా పెడితే వీటిలో ఊరుతుంది అన్నమాట. ఇదంతా అందులో ఊరితే మనం నూనెలో వేసుకొని కమ్మ కమ్మగా, పిల్లలు మీరు మర్చిపోకండి, తప్పకుండా తినండి. మీ అమ్మా నాన్ననే అడగండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, కలుపుకొని పెట్టుకున్నారనుకోండి, మీరు సాయంత్రం వాళ్ళు రాగానే చక్కగా మీరు నూనెలో వేయిస్తే బాగుంటుంది కదా, పిల్లలు ఆనందంగా తింటారు. కాబట్టి ఆ పని చేయండి. ఒక అరగంట పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ వద్దాం.
A few moments later.
ఇదిగోనండి, అరగంట అయిపోయింది. మన చికెను ఈ మసాలాలో బాగా ఊరి ఊరి ఉందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకోవడమే ఈ లాలీపాప్స్. కానీ మామూలుగా ఇలాగ వేసేసుకోవచ్చు, ఈ బ్రెడ్ క్రామ్స్లో వేస్తే ఏంటంటే క్రిస్పీగా కనపడతాయి. కాకపోతే అందరికీ అందుబాటులో లేకపోతే వేసుకోవద్దు, అందుబాటులో ఉంటేనే వేసుకోండి, సరేనండి. ఈ వేసుకోవడం వల్ల ఏంటంటే చూడ్డానికి క్రిస్పీగా కనిపిస్తాయి అన్నమాట. అది అందువల్ల ఇది వేసుకోవడం. ఈ బ్రెడ్ క్రామ్స్ అంటే ఉంటాయి బేకరీస్లో గట్రా అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లో దొరకవు ఇవి, కొంచెం సిటీస్లోను కొంచెం టౌన్స్లోను వాటిలోనూ ఉంటాయన్నమాట ఇవి. అందుకని ఇవి ఉంటే దొరికితే వేసేసుకోండి, దొరకలేదనుకోండి మామూలుగా వేసుకోండి. ఎవ్వరు వద్దనరు, మన ఇష్టమే ఏం చేసుకున్నా కూడా. మన ఇష్టానికి తగినట్టుగా చేసుకుంటే అన్నీ బాగుంటాయి. పిల్లలు మీరందరూ మరి ఎగ్జామ్స్ టైము బాగా చదువుకోవాలి, ఆటలు తగ్గించండి, అర్థమైంది కదా? ఆటలు తగ్గించి చదువు మీద దృష్టి పెట్టండి. చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో ప్రతి ఒక్కళ్ళు పాస్ అయితే ఆ ఆనందం ఎంత బాగుంటుంది కదా. అమ్మా నాన్న ఎంత ఆనందపడతారు. మీకు ఫీజులు కట్టడానికి దానికి దీనికి పుస్తకాలకని ఎంత తంటాలు పడుతుంటారు కదా మన అమ్మా నాన్నను. మరి వాళ్ళకి సంతోషం కలగాలంటే మీరేం చేయాలి? బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి, సరేనా? బాగా చదువుకోండి. ఈ నాన్నమ్మ మాటలు విన్నారనుకోండి భవిష్యత్తులో చాలా బాగుంటారు మీరు. తీసి పారేయకండి, మరి చదువుకోవాలి, బాగా గొప్ప చదువులు చదవాలి, చదువుకొని అమ్మా నాన్నకి పేరు తేవాలి. ఇంకా మీకు ఏమన్నా కళల్లో ఇంట్రెస్ట్ ఉంటే సంగీతం నేర్చుకోవాలని, డ్యాన్స్ నేర్చుకోవాలని, ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవాలని ఉందనుకోండి, వాటిలో కూడా ఇటు చదువుకుంటేనే పక్కన వాటిని కూడా ట్రై చేయండి.
ఏది మనకి వృధా కాదు, అన్నింటినీ కూడా మనం అన్నిట్లోనూ బాగా మంచి గుర్తింపు తెచ్చుకుంటాం అన్నమాట, అన్నీ నేర్చుకున్నామంటే అది. అందుకని ఎప్పుడూ కూడా మన అందరం ఒకేలాగా తీసి పారేసినట్టుగా ఉండకూడదు. ప్రతి దాంట్లోనూ ఏదన్నా ఒకటి నేర్చుకోవాలనుకుంటే పూర్తిగా నేర్చుకోండి, అంతే తప్ప సగం సగం నేర్చుకొని మానేసి అది నాకు వద్దు అని అనొద్దు. ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి ఏదన్నా, కానీ చదువును మాత్రం విడిచిపెట్టొద్దు, బాగా చదువుకోండి, సరేనా? ఎగ్జామ్స్ టైము జాగ్రత్త, ఆరోగ్యాలు చూసుకోండి, పిల్లలతో గొడవలు పడకండి. మీరు స్కూల్లో అంతా జాగ్రత్తగా ఉండండి, టీచర్స్ని గౌరవించండి, పెద్దలందరినీ కూడా గౌరవించండి మీరు, సరేనా? ఓకే, లాలీపాప్స్ చేస్తున్నాను, మీ ఇంట్లో కూడా అమ్మతో చెప్పి చేయించుకోండి. ఓకేనండి, ఇవిగో మన లాలీపాప్లు చక్కగా వేగాయి. చూడ్డానికే ఎంతో ఇదిగా కనిపిస్తున్నాయి కాబట్టి తినడానికి ఇంకెంత బాగుంటాయో అని ఆలోచించండి. ఓకే, Misan Vantillu లాలీపాప్లు రెడీ అయిపోయాయి. మరి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడడానికి, కంటికి ఇంపుగా కనిపిస్తున్నాయి, నోటికి రుచిగా కూడా ఉంటాయి, శుచిగా ఉన్నాయి, రుచిగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఇలాగా చేసుకొని హ్యాపీగా మీ ఇంట్లో అందరూ తినండి. తిని మీ మంచి కామెంట్స్ మాకు పెట్టండి. మీ అందరూ కూడా మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్నందుకు మేమందరం చాలా సంతోషపడుతున్నామండి. మాకు తెలియని వంటలు ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. ఒకవేళ మాకు తెలిసి కూడా తెలియని లోపాలు ఏమన్నా మీకు కనిపిస్తే అవి కూడా నిరభ్యంతరంగా మాకు చెప్పండి, వాటిల్ని మేము సరి చేసుకుంటాం. సరేనండి, మరి ఈ రోజుకి నేను ఇంకా సెలవు తీసుకుంటాను. ఉంటానండి మరి, నమస్తే.